సతనపల్లిలో మీడియా సమావేశంలో పోలీసులపై హాట్ కామెంట్స్ చేసిన మాజీ మంత్రి అంబటి రాంబాబు కామెంట్స్ మాజీ ముఖ్యమంత్రి జగన్ పర్యటనలో పాల్గొనడం వల్ల సతనపల్లి పోలీసులు కేసులు పెట్టి నోటీసులు ఇచ్చారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి రాజకీయాల్లో ఉన్నాను ఇలాంటి విచిత్రమైన పరిస్థితి లేదు ప్రభుత్వం పోలీసులు వ్యవహరిస్తున్నారు మాజీ ముఖ్యమంత్రి జగన్ పర్యటనలో పదమూడు వందల మంది పోలీసులను పెట్టారు అడ్డుకోవడానికి నూట పదమూడు మంది వైసీపీ కార్యకర్తలపై కేసులు పెట్టారు అర్నీష్ కుమార్ వర్సెస్ స్టేట్ ఆఫ్ బీహార్ జడ్జ్మెంట్ బేస్ చేసుకుని ఏడు సంవత్సరాలు సంవత్సరాలలోపు కేసులకు బెయిల్ ఇవ్వాలి పోలీసులు నిబంధనలు ఉల్లంఘించారు పోలీసులు శాంతి భద్రతలను కాపాడాలి మాజీ ముఖ్యమంత్రి జగన్ బంగారు పర్యటనకు వెళితే ఆ జిల్లా ఎస్పి రౌడీ షీట్ తెరుస్తామని బెదిరింపులకు పాల్పడ్డారు చిత్తూరు జిల్లా ఎస్పి మణికంఠ ఒక రౌడీలా వ్యవహరించారు రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి చంద్రబాబు చెంచలకు పనికి చేస్తున్నారు క్లాస్ బిఎన్ఎస్ఎస్ బిఎన్ఎస్ ప్రకారం బిఎన్ఎస్ఎస్ ప్రకారం ఈరోజు పోలీసు వారికి ముందు వచ్చి హాజరై నేను వారు అడిగిన ప్రశ్నలకు మాకు తెలిసిన వారు తెలిసినంత సమాధానం ఇవ్వటం జరిగింది ఇది చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రాజకీయాల్లోకి నేను రావటం జరిగింది అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను రాజకీయాలను చాలా సన్నిహితంగా పరిశీలించుకున్నాను రెండుసార్లు శాసనసభ్యుడిగాను ఒకసారి రాష్ట్రానికి మంత్రిగాను పనిచేశాను పోలీసులు ఈ విధంగా వ్యవహరించడం అనేది బహుశా నాకు తెలిసిన చరిత్రలో ఇది మొదటిసారి మా మీద ఒక్కొక్కరి మీద ఎన్ని కేసులు పెట్టుకున్నారో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు సత్యనపల్లి అర్బన్లో ఒక కేసు ఉందన్నారు ఇలా ఎవరో చెప్తున్నారు రూరల్లో కూడా ఒక కేసు ఉందన్నారు దానికి నువ్వు నాకు నోటీస్ అందలేదు కాబట్టి నేను విచారణకు రాను అని చెప్పడం కూడా తెలియదు జగన్మోహన్ రెడ్డి గారు సత్తనపల్లిలో రెంటపాళ్ళకి పర్యటనకు వచ్చారు నాగమల్లేశ్వరరావు ఆత్మహత్య చేసుకున్న సందర్భాన్ని పురస్కరించుకొని వారి విగ్రహావిష్కరణ జరిగిపోయింది ఆయన ఆ సమయానికి రాలేకపోయాను మళ్ళీ రావాలి పలకరించాలని వచ్చాం వచ్చిన దగ్గర నుంచి ఈ ప్రభుత్వం ఈ పోలీస్ యంత్రాల్లో ఎన్ని అబద్ధాలు చెప్పాలో అన్ని అబద్ధాలు చెప్తా ఉన్నారు ముఖ్యంగా మొదటి అబద్ధం ఏమిటంటే నాగమల్లేశ్వరరావు పందెప్పుగాడని పంద్యాలు కట్టాడని పందాలు కట్టి ఓడిపోవడం వలన ఆయన ఆత్మహత్య చేసుకున్నాడనేటువంటి మాట దుర్మార్గమైన మాట మాట్లాడారు తెలుగుదేశం వాళ్ళు మీ అందరికీ తెలుసు నాగమల్లేశ్వరరావు ఎలాంటి వ్యక్తో అంటే ఒక సోదగాడు ఒక పంద్యాలు కట్టేవాడుగా చిత్రీకరించి పార్టీని బలహీనం చేయాలనేటువంటి దుర్దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా కొత్తగా వచ్చారా అని అడుగుతా ఉన్నా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనలు కొత్తగా వచ్చినాయా అని అడుగుతా ఉన్నా రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఓదార్పు యాత్రలకు వెళ్ళాడు ఆ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది చంద్రబాబు నాయుడు కాంగ్రెస్